దివ్యాంగుల అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలని అఖిల భారత యూకో బ్యాంక్ దివ్యాంగజన్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీనివాసులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరారు. ప్రపంచ వికలాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని అఖిల భారత యూకో బ్యాంక్ దివ్యాంగజన్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో దివ్యాంగుల సదస్సు జరిగింది. ఈ సందర్భంగా నిర్వహించిన విలేకరుల సమావేశంలో అధ్యక్షుడు శ్రీనివాసులు మాట్లాడుతూ చట్టసభల్లో చట్టభద్రత జరిపే విధానాలపై అన్ని వర్గాల వారితో పాటు దివ్యాంగులకు కూడా ప్రాధాన్యత ఉండేలా చర్యలు తీసుకోవాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరారు. దివ్యాంగుల కోసం చట్టబద్ధత చేసిన సంక్షేమ ఫలాలు ఉపయోగానికి అందుబాటులో ఉండేలా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాలదే అన్నారు.
All India UCO Bank Divyangjan Welfare Association ద్వారా డిసెంబర్ మూడు ఈరోజు ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా మా సంస్థ ప్రభుత్వాలు అమలుపరిచే ఎటువంటి సర్క్యులర్లు కూడా అందరు ప్రజలకి అందుబాటులో రావాలని, అవి ప్రభుత్వాలు ఇచ్చే ప్రతి సర్క్యులర్లు అందరికీ ఉపయోగకరంగా అమలుపరే అమలుపరిచేలాగా ఉండాలని మేము ఈ ప్రయత్నాన్ని చేస్తున్నాం. గత మూడేళ్లుగా ప్రభుత్వం ఇచ్చే ప్రతి సర్క్యులర్ కానివ్వండి, ఏదైనా చేసినప్పటికీ మా ద్వారా మేము ప్రజలకి అందుబాటులో ఉండేలాగా, చట్టాలని అమలుపరిచేలాగా చూడటం అనేది చూస్తున్నాము. చట్టాలు పంతొమ్మిది వందల రెండు వేల పదహారులో చట్టం వచ్చినప్పటికీ అది ఇప్పటికీ పూర్తిగా అమలు కావటం లేదని మా అభిప్రాయం. అమలు అవ్వాలని మేము కోరుకుంటున్నాం. అది అమలు అయ్యేలాగా ప్రతి ఒక్కరు వాళ్ళ వంతు ప్రయత్నం చేయాలని మా ముఖ్య ఉద్దేశం.